హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో స్వీట్ తినాలనిపించిందండి మాకు. సో ఢిల్లీ క్యారెట్తోని నేనైతే ఈ స్వీట్ హల్వా చేసిన. అది ఎట్లా చేసిన ఏందని చెప్పి ఒకసారి అయితే నా వీడియోని ఫాలో కండి. చాలా అంటే చాలా బాగుంది. నేను చేసిన ఫస్ట్ టైం తిన్నా ఇది. ఎంత మంచిగా అనిపించింది. సో మీరు కూడా ఇట్లనే చేయండి. ఎంత సాఫ్ట్గా, ఎంత జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. అయితే ఒకసారి అయితే వీడియోలోకి వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒకసారి కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నేను దీనికోసం అయితే ఒక 3 క్యారెట్లు తీసుకున్నా, పెద్దవి ఢిల్లీ క్యారెట్స్. దానికి చక్కెర, ఇలాచీలు ఒక 5, నెయ్యి తీసుకోండి కొంచెం, పాలు తీసుకున్నా ఒక glass, half glass milk made తీసుకోండి అమూల్ది. సో ఈ డ్రై ఫ్రూట్స్ కొన్ని తీసుకోండి. దాని తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోండి, ఒక 2 టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని మంచిగా కొంచెం నెయ్యి వేడి అవ్వాలి. వేడైన తర్వాత అందులో ఇది మనము గీరుకున్నాం కదా ఈ క్యారెట్, ఇదంతా అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఇదంతా చేయాలండి. స్వీట్ కూడా తినాలి అప్పుడప్పుడు. ఇది హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. ఇది క్యారెట్ ఉట్టిగా తినమంటే తినరు పిల్లలు, ఇట్లా చేసిస్తే మంచిగా తింటారు. నార్మల్ మన క్యారెట్ కంటే ఈ ఢిల్లీ క్యారెట్తో చేస్తే హల్వా అనేది సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా మంచిగా ఇట్లా తింటేనే నోట్లో వేసుకుంటేనే కరిగిపోయేటట్టు మంచిగా ఉన్నది, మంచిగా కుదురుతుందండి. ఇదైతే చెయ్యండి మీరు, మంచిగా ఉంటుంది, చాలా బాగుంది, చాలా నచ్చింది నాకైతే ఈ రెసిపీ. సో అందుకే మీతో షేర్ చేసుకోవాలనిపించి నేనైతే ఈ వీడియో తీసిన, మంచిగా ఉంది. సో సమ్మర్ వచ్చేసిందండి, ఇప్పుడిప్పుడే ఎండలు స్టార్ట్ అయిపోయినాయి. అప్పుడే అందరు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి, స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, బయటకు వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఎండకి ట్యాన్ అవ్వకుండా ఉండాలంటే మంచిగా ఇట్లా వీక్ అవ్వకుండా కొంచెం స్ట్రాంగ్ కోసం అయితే లెమన్ జ్యూస్ తీసుకెళ్ళండి. అన్ని జ్యూసెస్ ఎక్కువ తీసుకోవాలి, మంచిది ఎండకి. లెమన్ల సాల్ట్, చక్కెర వేసుకొని పెట్టుకొని తీసుకెళ్ళాలి. సో ఇదైతే కొంచెం ఉడికింది, ఇందులో పాలు పోసుకున్నాం. ఇప్పుడు పాలల్లో కూడా కాసేపు ఉడకబెట్టుకోవాలి మంచిగా. ఇదంతా మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి మంచిగా. ఇట్లా కలుపుతూనే ఉండాలి అడగంటకుండా. ఇలా మనం పాలల్లో కూడా ఉడికితే మంచిగా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇట్లా కలుపుతూ ఉండాలి. గాజర్కా హల్వా, దీని పేరు గాజర్కా హల్వా అండి. సో ఇప్పుడు చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత ఎట్లయింది, కలర్ కూడా కొంచెం కొంచెం చేంజ్ అవుతుంది ఉడికిన కొద్దీ. సో మూత అనేది అయితే పెట్టుకొని ఇంకొక 10 నిమిషాలు ఉడకబెట్టుకుందాం అట్లనే. ఇప్పుడైతే పాలల్లో మంచిగా ఉడికింది చూడండి, ఇట్లా బుడగలు బుడగలు వస్తుంది, ఎంత మంచిగా ఉడికింది, సాఫ్ట్గా మంచిగా అనిపించింది ఈ స్వీట్ అయితే. మళ్ళొకసారి అయితే మంచిగా కలుపుకుందాం మొత్తము. దగ్గర పడ్డది కొద్దిగా, పాలు అనేది ఇట్లా మొత్తం ఇది క్యారెట్ అనేది మొత్తం గుంజుకున్నది. గుంజుకొని ఇప్పుడైతే కొంచెం దగ్గర పడ్డట్టు అయింది కదా పొడి పొడిగా.
ఇట్లా ఇట్లనే కలుపుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఉడికింది, మంచిగా ప్రిపేర్ అయింది. ఇప్పుడైతే ఇంకొంచెం దగ్గరికి అయింది చూడండి, ఇంకా కంప్లీట్గా దగ్గరికి అయిపోయింది. ఇట్లనే కలుపుకుంటూ ఉండాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా. అది ఎంత కలుపుతుంటే అంత మంచిగా ఉంటుంది. సో ఇప్పుడైతే దగ్గర పడ్డది కదా, ఇప్పుడు షుగర్ వేసుకుందాము. షుగర్ కొంచెం తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనం మిల్క్ మేడ్ యాడ్ చేసుకుంటాం కదా ఇందులో. సో దానివల్ల షుగర్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. టేస్ట్ అనేది కూడా బాగుంటుంది మిల్క్ మేడ్ వల్ల, అందుకే మిల్క్ మేడ్ తీసుకున్నాం మేము. ఈ షుగర్ అనేది చక్కెర కొంచెం తక్కువ వేసుకున్నా ఏం కాదు. ఈ చక్కెరలో కూడా కాసేపు ఉడకబెట్టుకోవాలి. ఈ క్యారెట్ను కలుపుతూనే ఉండాలి. చక్కెర అనేది కొంచెం ఇట్లా అడగంటకుండా మొత్తం ఈ క్యారెట్ హల్వాకి మొత్తం ఇట్లా కలిసేటట్టు మెల్ట్ అయ్యేటట్టు షుగర్ అంతా మెల్ట్ అయింది. ఇప్పుడైతే మంచిగా షుగర్లో కూడా ఉడికింది చూడండి, సాఫ్ట్గా చాలా బాగుంది. ఇప్పుడు కొంతసేపు అయితే పక్కన పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అనేది కొంచెం నెయ్యిలో వేపుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈలోపు అది పక్కన అది ఉడికేలోపు ఇవైతే వేపుకుందాం మంచిగా డ్రై ఫ్రూట్స్ నెయ్యిలా. ఇప్పుడు నెయ్యిలా ఇట్లా వేయించుకొని వేసుకోవడం వల్ల కొంచెం కొంచెం మంచి టేస్ట్ వస్తుంది. ఇవైతే మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము డ్రై ఫ్రూట్స్. నెక్స్ట్ హల్వా పరిస్థితి ఎట్లున్నదో చూద్దాము. ఇదైతే ఉడికింది మంచిగా. ఈ టైంలో కొంచెము మిల్క్ మేడ్ వేసుకుందాం మనం. దీనికి ఎంత క్వాంటిటీ సరిపోతుందో అంత వేసుకోండి కొంచెము. అదొక 3 టేబుల్ స్పూన్లు అవుతుంది స్పూన్తో కొలిస్తే. ఇట్లనైతే వేసుకుందాము. దీంతో ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది, మనకు షుగర్ కూడా ఎక్కువ తిన్న ఫీలింగ్ ఉండదు, బాగా తీయగా తిన్న ఫీలింగ్ ఉండదు, మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది. అది తింటుంటే సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా మంచిగా అనిపిస్తుంది. హల్వా కూడా మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం షుగర్ ఉన్న వాళ్ళు, డయాబెటీస్ వాళ్ళు కూడా కొంచెం తినేలాగా అన్నట్టు, ఎక్కువ స్వీట్ అనిపించదు. దీని తర్వాత ఇప్పుడైతే మంచిగా ఉడికింది కదా, ఇప్పుడు కొంచెము ఫ్లేవర్ కోసం మంచి స్మెల్ కోసము మనం కొంచెం ఇలాచి పౌడర్ యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని మొత్తం ఈ హల్వాలో మొత్తం కలిసేటట్టు మంచిగా కలుపుకుందాము. ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇది వేసిన తర్వాత మంచిగా ఉంటుంది. నిజంగా అండి, ఫస్ట్ టైం చేసుకున్నా నేను, మంచిగా ఉన్నది, తీయగా టేస్ట్గా మంచిగా స్వీటు చాలా బాగుంది. అది ఎప్పుడన్నా ఇంట్లో బర్త్డేలైనా చిన్న చిన్న పార్టీలైనా కూడా చేసుకొని మనం డిన్నర్ చేసిన తర్వాత కానీ లంచ్ చేసిన తర్వాత కానీ కొంచెం తిన్నా కూడా మస్తు తృప్తి అనిపిస్తుంది, మస్తు సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఇట్లా స్వీట్ తింటే. సో ఇదొక వెరైటీగా చేసుకొని తినొచ్చు గాజర్కా హల్వా, మంచిగా అనిపించింది. నా స్టైల్ అయితే చేయండి, నేను చేసిన స్టైల్ చాలా బాగుంది. ఇంకా మీరు ఎట్లా చేస్తారో నాకు తెలీదు, ఏదైనా తేడా ఉంటే కామెంట్ చేయండి. సో లాస్ట్కి అయితే ఈ డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటే కథం కంప్లీట్ అయిపోయినట్టే. గాజర్ కా హల్వా రెడీ. బాగుంది కదా, చాలా బాగుంటుంది. ఎమ్మి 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 గాజర్ కా హల్వా రెడీ. సో వీడియో మీకు నచ్చిందా అండి? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంతసేపు ఓపికతో మా వీడియో చూసినందుకు thanks for watching.